హలో అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో ఒక కేజీ సజ్జలతోటి సజ్జ బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా మెత్తగా ఇలా పొంగుతూ గనక బూరెలు రావాలంటే గనక నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. అందరు ఇష్టంగా కూడా తింటారు. ఈ సమ్మర్లో ఈవినింగ్ టైంలో ఎక్కువ పిల్లలు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఇలా బూరెలు చేసి పెట్టారంటే రెండు మూడు రోజుల వరకు చాలా చక్కగా తినేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కేజీ sajjalu తీసుకున్నాను. వీటిని రాళ్ళు ఏమీ లేకుండా శుభ్రంగా చేసి పెట్టేసుకున్నాను. ఇలా చేసుకున్న సజ్జల్ని ఒక మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీ అయితే వేసేసుకుందాము. మిక్సీ వేసుకునేటప్పుడు మీరు మెత్తగా కనుక వేసేసుకున్నారంటే మనము జల్లించుకునే పని ఉండదు. కొంచెం బరక ఎక్కువగా కనుక ఉంటే జల్లించుకోండి. ఇలా ఒక ప్లేట్లో జల్లెడ పెట్టేసుకొని ఇలా పిండిని వేసుకొని జల్లించుకున్నామంటే సరిపోతుంది. లేదంటే మీకు దగ్గరలో పిండి మిల్లు ఉన్నా కూడా పిండి పట్టించుకొనైనా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నూక వచ్చేసింది. ఈ నూకని మళ్ళీ మిక్సీ పట్టేసేసుకొని వేసుకోండి. చివరగా కొంచెం పిండిలోకి మూడు నుంచి ఆరు యాలకుల వరకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని కూడా ఇప్పుడు పిండిలో కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి పిండి అంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఈ విధంగా కాకుండా sajjalu నానబెట్టుకుని కూడా బూరెలు చేసేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ వీడియో కావాలంటే కనుక మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. చూసారా, ఈ విధంగా పిండి కలిపేసుకొని పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కేజీ సజ్జలకి ఒక పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది కరెక్ట్గా. మీరు బెల్లం కొంచెం పొరపాటున ఎక్కువ వేసేసుకున్నా కూడా బూరెలు అనేవి సరిగ్గా పొంగవు. ఈ విధంగా బెల్లాన్ని అయితే నలగొట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పాకం వచ్చేస్తుంది. మనం ఈ బూరెలు చేసుకోవడానికి పాకం ఏమీ అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బెల్లాన్ని అయితే కరిగించుకోండి. ఇప్పుడు బెల్లం అయితే కరిగిపోయింది. బెల్లాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సజ్జపిండిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనం కరగపెట్టేసి పెట్టేసుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని ఒక స్ట్రెయినర్లో వడకట్టేసుకోండి. బెల్లంలో ఉన్న నలకలు ఏమన్నా ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత పిండినైతే బాగా బెల్లం వాటర్ పిండి కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకుందాము. ఒకేసారి వేసుకోకుండా వాటరు ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళని చల్లుకుంటూ పిండిని ముద్దలాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడానికి ఒక తడిపేసిన క్లాత్ని ఇలా పిండి మీద కప్పేసుకొని పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత పిండిని చూపిస్తున్నాను. పిండి కొంచెం డ్రైగా అయిపోయింది. ఇలా డ్రైగా అయిపోయినప్పుడు మనము కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని ఇంకొంచెం సాఫ్ట్గా ఇలా చేత్తోటి కలిపేసుకుందాము. లేదంటే చేతిలోకి కొంచెం వాటర్ని తీసుకొని ఇలా తడి చేసుకుంటూ కలిపేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా పిండి సాఫ్ట్గా వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకొని ఇలా ముద్దలుగా చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముద్దలను అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ముద్దలు చేసుకున్న తర్వాత ఒక కవర్ తీసుకొని కవర్ మీద నూనెని ఇలా అప్లై చేసేయండి. కవర్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఒక్కొక్క ఉండని ఇలా పెట్టేసుకొని మీకు కావలసిన సైజులో బూరెనైతే చేసుకోండి. మరీ మందంగా చేసుకోకూడదు, మరీ పలచగా చేసుకోకూడదు, మీడియంగా చేసుకోవాలి. మీడియం మందంతో చేసుకున్నామంటే కనుక మనకి బూరెలు అనేవి చాలా బాగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా బూరెలన్నింటినీ చేసి పెట్టేసుకొని చేతితోటి తీసేసి ఇలా నూనెలోకి వేసేసుకుందాము. ముందుగా నూనె అయితే కాగిందో లేదో ఒకసారి ఇలా చిన్న బూరెని చేసి వేసుకొని చెక్ చేసుకోండి. నూనె అయితే బాగా కాగిన తర్వాత మాత్రమే బూరెలు వేసుకోవాలి, లేదంటే సరిగ్గా పొంగవన్నమాట. నూనె కాగిన తర్వాత వేసుకుంటే చాలా బాగా ఇలా పొంగుతూ వస్తాయి. చూసారు కదా, బూరైతే చాలా బాగా పొంగి చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకొని ఈ బూరెని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచి కలర్ వస్తే కనుక బూరెలు చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. ఇలాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని దీనైతే తీసి ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలానే మిగిలిన బూరెలన్నింటినీ కూడా చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చేసినాయి, చాలా పొంగుతూ వచ్చేసినాయి. చూసారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకొని ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకున్నారంటే చాలా చక్కగా పొంగుతూ వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా చేసుకున్న బూరెలన్నింటినీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను.
ఈ burelu పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నారంటే మూడు నాలుగు రోజుల వరకు తినటానికి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగినప్పుడు కానీ, లేదంటే మనం తినటానికి ఇంట్లో ఏమి లేనప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు పిండిని కలుపుకొని చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.